హలో నమస్తే అందరికీ, నేను మీ Sravanthi. Welcome to curry meal channel. నేను ఫస్ట్ టైం mango పచ్చడి పెట్టానండి. అది చాలా బాగా వచ్చింది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ అసలు ఎవరైనా కూడా భయపడతారు, కానీ చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. ముందుగా నేను ఇక్కడ ఒక 4 మ్యాంగోస్ తీసుకొని వాటిని ఇలా వాటర్లో 20 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని ఇలా తుడుచుకోవాలి, వాటర్ లేకుండా. వాటర్ అనేటివి అస్సలు ఉండకూడదు. ఇలా ఒక్కొక్కటి తుడుచుకొని పక్కన పెట్టుకోండి. ఓ 5 మినిట్స్ ఆరిన తర్వాత ఇక్కడ వీటి తోకలు ఉన్నాయి కదా, అవి తీసేయాలన్నమాట. వాటికి కొంచెం జీడి ఉంటుంది, అందుకే వాటిని తీసేయాలి. ఇప్పుడు mango ని ఇలా కట్ చేసుకోవాలండి. ఇక్కడ అమెరికాలో మాకు కత్తిపీటలు అవి ఉండవు కదా, సో మేమే ఇంట్లో ఇలా చాక్తోని చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకుంటాము. ఇందులో ఉన్న జీడి కంపల్సరీ తీసేయాలండి. దీనిపైన ఒక పొర వస్తుంది, ఆ పొర కూడా తీసేయాలి. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకోండి. మరీ ముక్కలు పెద్దగా ఉండద్దు, మరీ చిన్నగా ఉండద్దు, మీడియం ఉండాలండి. అప్పుడు తినడానికి కూడా బాగుంటుంది మనకి. ఇలా ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంతోనే కొలుచుకోండి. నాకు ఇక్కడ కొన్ని ముక్కలు ఉన్నాయి కదా, సో నేను చిన్న గిన్నె తీసుకున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ మ్యాంగోస్ పచ్చడి పెట్టాలనుకుంటే పెద్ద బౌల్ తీసుకోండి. దాంతో నాలుగు కప్పులు అయ్యేంత వరకు, అంటే 4 గిన్నెలు అయ్యేంత వరకు ముక్కలు తీసుకోండి. దాన్ని బట్టి మీరు ఉప్పు కారం వేసుకోవచ్చు. అప్పుడు ఎన్ని కిలోల పచ్చడి అని ఈజీగా పెట్టవచ్చు. నేను ఇప్పుడు అదే కప్పుతోని ఒక కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా పచ్చి ముక్కలకి ఆయిల్ ముందుగా పట్టిస్తే ముక్క అనేది అస్సలు మెత్తగా అవ్వదండి, బాగుంటుంది. ఒక కప్పు కంటే కొంచెం తక్కువ ఆవాలు తీసుకోండి. తీసుకొని మామూలుగా అయితే వీటిని ఎండలో పెట్టాలి, కానీ మాకు వర్షం పడిందండి, అందుకే నేను 1 మినిట్ వేయించుకుంటున్నాను. ఎక్కువ అస్సలు వేయించద్దు, ఒక్క నిమిషం జస్ట్ అవి వేడెక్కితే సరిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు వరకు కారం వేసుకోండి.
3/4 కప్పు సాల్ట్ వేసుకోవాలండి. మనం వేయించుకున్న ఆవాలు ఉన్నాయి కదా, వాటిని ఇలా పొడి చేసుకొని వేసుకోండి. ఒక కప్పు ఆవపిండి వేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్ల వరకు వేయించిన జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు మెంతి పిండి వేసుకోవాలి. వేసుకొని ఈ ముక్కలకి బాగా పట్టించండి, మంచిగా కలిసేలాగా కలుపుకోండి. కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ ఉంటేనే పచ్చడి స్మెల్ బాగుంటుంది, అన్నంలోకి టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి. అలాగే ఒక స్పూను మెంతులు వేసుకోండి. క్రష్ చేసి పెట్టుకున్న మనము వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లిపాయ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఎండుమిర్చి వేసుకోండి. అలాగే కొంచెం పసుపు వేసుకోండి. పోపుని చల్లారనివ్వండి. ఇందులోకి చల్లారిన పోపు వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు అస్సలు వేయకండి, అంత మాడిపోయినట్టుగా అవుతుంది. వీటిని మొత్తం కలుపుకోండి. ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోండి. ఇది పచ్చి ఆయిలే అన్నమాట. నేను ఆయిల్ని అస్సలు వేడి చేయలేదు. పల్లి నూనె తీసుకున్నాను. పల్లి నూనె బాగుంటుందండి. అంతే అండి. ఇలా మొత్తం కలిపి పెట్టుకొని ఒక ఫాయిల్ పేపర్తోని నేను ఇట్లా క్లోజ్ చేసి పెట్టుకుంటున్నాను. లేదంటే ఒక క్లాత్ కూడా చుట్టు పెట్టుకోవచ్చు. 3 డేస్ పక్కకు పెట్టండి. 3 డేస్ తర్వాత చూస్తే ఇలా ఆయిల్ అనేది పైకి వస్తుంది. అంటే పచ్చడి మంచిగా ఊరిందన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో ఆయిల్ పైకి. సో మనం ఇప్పుడు దీన్ని అడుగు నుండి మొత్తం కలుపుకోవాలి. అప్పుడే మనకి ఏమన్నా ఆయిల్ పడుతుందా, ఉప్పు సరిపోయిందా లేదా కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు కలుపుతుంటే కొంచెం గట్టిగా అనిపిస్తుంది నాకు, కాబట్టి కొంచెం ఆయిల్ పడుతుంది. 3/4 కప్పు వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా కలుపుకోండి. మీరు కూడా ఇలా ఆయిల్ తక్కువైతే కలుపుకోవచ్చు, అలాగే సాల్ట్ తక్కువైనా లాస్ట్లో కలుపుకోవచ్చు. ఎవరు భయపడాల్సింది ఏం లేదండి, ఈజీగా పచ్చడి పెట్టేసుకోవచ్చు. చాలా టేస్ట్ అయితే చాలా బాగుందండి. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.